Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఈరోజు మా మామయ్య గారిది ఆర్థికమండి. ఉదయాన్నే పూజ అవన్నీ చేసుకొని కొంచెం నా వర్క్, ఎడిటింగ్ వర్క్స్ అవన్నీ ఉంటే కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత దీపారాధన అవి చేసుకొని మా మామయ్య గారి కొబ్బరికాయ అవన్నీ, మా హస్బెండ్ కూడా లీవ్ పెట్టారు ఈ హాఫ్ డే. సరే వాళ్ళ నాన్నగారికి అది ఆయన పూజ అది చేసుకుంటున్నారు. నేనేంటంటే ఉదయాన్నే లేచి మొత్తం తులసమ్మ చెట్టు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ముగ్గులు అవన్నీ వేసుకొని తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి కాఫీ ఇవన్నీ తాగామండి. తర్వాత అంట్లన్నీ బయట వేస్తాను, పని అమ్మాయి వస్తుంది. తను ఎగ్జాక్ట్లీ నైన్ ఓ క్లాక్, అస్సలు కొంచెం కూడా లేట్ చేయదండి. ఎగ్జాక్ట్లీ నైన్ ఓ క్లాక్ కల్లా బెల్ కొడుతుందనమాట. తను వచ్చేసరికి నా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసేసుకొని పాత్రలన్నీ అయితే బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ ఉంది మాకు, అక్కడ వేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసి మాప్ అన్నీ పెట్టుకొని డోర్ మ్యాట్స్ కానీ అవన్నీ శుభ్రం చేసి వేసుకుంటాను. తర్వాత ఇటువైపు ఒక ముగ్గు, అటువైపు ఒక ముగ్గు వేసుకుంటానండి. ప్రతిరోజు కూడా నా రొటీన్ అలానే ఉంటుందన్నమాట. ఆ తర్వాత తర్వాత two months of that chicken అయితే తెప్పించుకున్నామండి. టూ మంత్స్ తర్వాత ఆ చికెన్ని సాల్ట్లో అయితే నానబెట్టుకుంటాను నేను. ఎక్కువగా చికెన్ బర్డ్ ఫ్లూ అయి అంటున్నారనేసి కాల్ చేసి మొత్తం పసుపు ఉప్పు వేసి నానబెట్టానండి. ఆ తర్వాత మా హస్బెండ్ అయితే వాళ్ళ నాన్నగారికి దీపారాధన అది చేసి సాంబ్రాణి వేసుకొని కొబ్బరికాయ అది కొట్టి ఆయన కొంతసేపు అయితే దేవుడికి అది కామాక్షి దీపం అది పెట్టుకుంటారు కదా, పూజ అది చేసుకొని ఆయన కూర్చున్నారు. ఆయన నేను స్నానం చేసేసి వచ్చి ఈరోజు కాఫీ కూడా మార్నింగ్ ఎక్కువ తాగలేదండి. ఆయన వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత పెట్టాను, కానీ కాఫీ అలాగే ఉన్నాయి. బ్రేక్ఫాస్ట్ అయ్యాక తాగుతాము. తర్వాత ఉదయాన్నే అయితే నేను పూజ అవన్నీ చేసేసుకున్నాను. బంతిపూలు అవన్నీ కూడా ఎండలు ఎక్కువ అవుతున్నాయి కదండి, ఆ ముందు రోజు తెచ్చినా కూడా వాడిపోతున్నాయి ఎక్కువగా. తర్వాత చేమంతులు, గులాబీలు ఇవన్నీ అయితే దేవుడి పటాలు అన్నీ క్లీన్ చేసుకున్నాను కదా నిన్న. కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి నేను కమలం దీపాలు తెచ్చుకున్నాను కదా తిరుపతిలో, అవి కూడా వెలిగించాను పీట మీద చూసారా. ఇవేమో ఇటు ఇటు తామర పువ్వు దీపాలు, కమలం దీపాలు, పైన వచ్చేసి లోటాస్, కిందేమో మనకి విచ్చుకున్న తామరలాగా ఆ దీపాలు కూడా వెలిగించానండి ఈరోజు. చూడండి కింద పెట్టాను కదా కొబ్బరికాయకి అటువైపు ఇటువైపు ఆ దీపాలు. తర్వాత మా హస్బెండ్ అయితే వాళ్ళ నాన్నగారికి కొబ్బరికాయ అది కొట్టి ఆ స్వామికి కూడా నేను పూజ అది అయిపోగానే బాబాకు కూడా కొబ్బరికాయ కొట్టమని చెప్పాను. బాబా కూడా కొబ్బరికాయ అది కొట్టేస్తున్నారు.
ఎవ్రీడే కూడా అండి నేను మార్నింగ్ పూజ అది చేసుకొని ప్రసాదం పెట్టుకుంటాను. శనివారం, గురువారం మాత్రమే కొబ్బరికాయ కొట్టుకుంటానన్నమాట. ఎక్కువగా శనివారం కొట్టుకుంటామండి. గురువారం కూడా ఒక్కోసారి చపాతీలు చేసుకుంటాను బాబాకి. ఆ చపాతీలే మార్నింగ్, ఆఫ్టర్నూన్ తింటాను. ఇలా ఆయన కొబ్బరికాయ అది కొట్టేసేసి సాంబ్రాణి వేసానండి. సాంబ్రాణి కూడా అలా చూయించేసేస్తారు. తర్వాత నేను ఆయనకి ఇష్టమైన ఐటమ్స్ అవన్నీ చేశాక అవన్నీ చూయించేసి హారతిస్తారనమాట. కొబ్బరికాయ కొట్టేసాం కదా, తర్వాత హారతి అదైతే ప్రసాదం పెట్టాక ఇస్తామండి. మా మామయ్య గారికి ఎక్కువగా చుట్ట తాగేవాళ్ళు ఆయన. ఆయన ఆర్టీసీలో డ్రైవర్గా చేశారనమాట మా మామయ్య గారు. ఆయనకి చికెను, గారెలు ఇలాంటివి ఇష్టం అనేసి ఆ ఐటమ్స్ చేద్దామనేసి పాయసం, చికెను, గారెలు చేస్తున్నాను ఈరోజు. తర్వాత కొబ్బరికాయ అది కొట్టేసి సాంబ్రాణి అది వేసుకున్నాము. ఆ చుట్ట కూడా ఆయనకి ఇష్టమైంది, అక్కడ పెడతామన్నమాట. ఒక ఫైవ్ ఇయర్స్ అయితే చనిపోయిన తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా బట్టలు పెట్టేసి ఎవరినైనా ఒక చాకలి వాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇస్తే చలువ అనేసి మా హస్బెండ్ దగ్గర పనిచేసే వాళ్ళు ఉండేవాళ్ళు. అతన్ని ఏజ్డ్ అనమాట, ఆయన కూడా పిలిచేసి ఆయనకి బట్టలు ఇచ్చేసి ఆయనకి ఆ ప్రసాదము అవన్నీ పెట్టినవి పెట్టేవాళ్ళం అనమాట, మామయ్య దగ్గర పెట్టినవి. తర్వాత కాకి కూడా పెడతానండి నేను, తీసుకెళ్ళి గోడపైన పెడితే కాకి వచ్చేసి తింటుందనమాట. ఈ విధంగా అయితే ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇలా చేసుకుంటామన్నమాట. పెద్దవాళ్ళకి ఆశీర్వాదం ఉంటే మంచిదనమాట. మనం పెద్దలకి పెట్టుకుంటాం అంటాం కదా. పాయసం, వడలు ఇవన్నీ వాటరు పెట్టొచ్చానండి. కింద గోడ పైన పెట్టాను. కాకైతే ఒక్కొక్క ముక్క గారు తీసుకొని వెళ్ళి అక్కడ ఒక నేను మొక్కలు మనీ ప్లాంట్ అవి పెట్టాను అనమాట. అటువైపు ఇటువైపు దాని మీద పెట్టుకొని తింటూ ఉందన్నమాట. సరే అనేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. ఆ తర్వాత ఉమెన్స్ డే స్పెషల్ అనేసి మాకు మా హాస్పిటల్ ఉంటుంది కదా కమ్యూనిటీది, బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ గర్భసంచి క్యాన్సర్ అంటారు కదా, సర్వైకల్ క్యాన్సర్, వాటికి సంబంధించిన టెస్ట్లు అయితే చేస్తున్నారండి. నేను కూడా వెళ్ళేసి టెస్ట్ చేయించుకుందామని వెళ్ళాము. హాస్పిటల్ బయట విజయవాడ నుంచి హాస్పిటల్ వాళ్ళు వచ్చేసి ఇక్కడైతే మా హాస్పిటల్ తరఫున టెస్ట్లు అవి చేస్తున్నారు లేడీస్కి. బ్లడ్ కూడా హాస్పిటల్ బ్లడ్ టెస్ట్కి తీసుకున్నారండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. చికెన్ అయితే బాయిల్ చేసి వెళ్ళానండి. రాగానే నేను కర్రీ అది చేసి తర్వాత కొంచెం పాయసం చేశాను. ఆ తర్వాత వడలు చేశాను. నార్మల్ రైస్ వండానండి. ఈ ఐటమ్స్ కొంచెం రసం కూడా పెట్టానన్నమాట. ఎక్కువగా ఆయన ఇష్టమైన ఐటమ్స్ వండుదామన్నట్లుగా పాయసం చేశాను.
చికెన్ చేశాను. వడలు కూడా ఇష్టంగా తింటారనమాట మా మామయ్య గారు. ఆయన కోసం అన్నట్లుగా సరే ఆయన దగ్గర ప్రసాదంగా పెట్టేసి మనమే తింటామనుకోండి. ఇష్టమైనవి కాదా, రోజు ఇలా చెయ్యం కదండి, వాళ్ళకి పెద్దలకి పెట్టుకుంటున్నాం కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే వాళ్ళకి ఇష్టమైనవి చేద్దామనేసి అలా చేశామన్నమాట. ఇలా వడలకైతే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ పిండి వేసేసుకొని కలిపి పెట్టుకున్నాను. పాయసం కూడా అయ్యిందండి. మిల్క్ అయితే యాడ్ చేసేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అవి నేను తినేటప్పుడు గ్రేట్ చేసి వేద్దామన్నట్లుగా వేయలేదనమాట. ఎందుకంటే వేడి మీద వేసామంటే సాఫ్ట్గా అయిపోతాయి, మెత్తగా, కొంచెం క్రంచీగా తగులుతూ, అంటే కొంచెం జారుగా చేశాను కదా పాయసం, తగులుతూ ఉంటే బాగుంటుందన్నమాట అక్కడక్కడ పంట కింద క్రంచీగా. తర్వాత వడలకైతే వేసుకుంటున్నానండి. వడలు కూడా ఇవన్నీ అయిపోగానే మళ్ళీ మా మామయ్య గారి దగ్గర అలా ఫోటో దగ్గర అన్నీ పెట్టి చూయించేసి ఆ తర్వాత హారతి అలా ఇచ్చేసేసుకొని కొంతసేపు ఆగేసి మేమైతే లంచ్ చేస్తామన్నమాట. కాకి కూడా ఆయన దగ్గర పెట్టంగానే తీసుకొని వెళ్ళేసి ఆ ఐటమ్స్లోని ఒక వడ, పాయసం ఒక గిన్నెలో పోసుకొని వెళ్ళి కింద వాటర్ కూడా పెట్టేసి వచ్చానండి. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే చేస్తూ ఉంటానన్నమాట. వడలైతే ఎక్కువగా పొట్టు మినపప్పుతో చేస్తే బాగుంటాయండి, మనకి ఆయిల్ కూడా పీలవదు. ఈ గుండు మినపప్పుతోటి కూడా, అంటే చాయ్ పప్పు అంటారు కదా, వీటితో కూడా ఆయిల్ ఏం పీలవదండి మనకి. మనకు కావాల్సిన వాటర్ అది ఎక్కువ ముందే వేయకుండా కొంచెం సాల్ట్ కరుణెక్కకుండా ఫస్ట్ వేసుకోవాలి రుబ్బుకునేప్పుడు. తర్వాత మనం ఆనియన్స్ అవి కలి యాడ్ చేసినప్పుడు మిగతాది చూసి యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే కొంచెం మనకి తడి ఉండేట్లుగా వేసి రుబ్బుకోవాలండి. తర్వాత అన్నీ అయితే వండినవన్నీ ఇలా ఫోటో దగ్గర పెట్టేసేసి దీపారాధన అదంతా చేసాం కదా. ఆ తర్వాత వంటలన్నీ అవ్వగానే ఆయన దగ్గర పెట్టేసేసి హారతి అది ఇచ్చి మళ్ళీ సాంబ్రాణి అది అయితే కొంచెం ఒక డూప్ స్టిక్ వెలిగించుకున్నాను. ఈరోజు మా మామయ్య గారి సంవత్సరీకం ఇలా చేసుకున్నాము. ఆయన రెండు వేల పదకొండు మార్చి ఆరో తేదీ చనిపోయారనమాట. కిడ్నీ పేషెంట్ అండి. తను కిడ్నీలు కొంచెం ప్రాబ్లం అయ్యి కిడ్నీలు పాడయ్యి చనిపోయారనమాట. తను ఎవరితో కూడా చెప్పలేదనమాట కిడ్నీ అది పాడైందని. తను ఓన్గా టెస్ట్ అది చేయించుకుంటూ ఒకసారి సడన్గా బయటపడేసరికి అందరం స్టన్ అయ్యాము. తర్వాత ఇంకా ఆయన ఇన్సులిన్ అది తీసుకుంటూ కొంచెం వాళ్ళ ఆయన్ని ఆయన కేర్ మాత్రం జాగ్రత్తగానే చేసుకున్నారండి. బట్ కొంచెం షుగర్ అది ఉండటం వలన, కిడ్నీస్ అది ఫెయిల్ అవ్వటం వలన చనిపోయారనమాట. ఆయన చనిపోయే టైంకి ఆయన ఏజీ సెవెంటీ అండ్ హాఫ్ ఉంటుందండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.